గుడ్ మార్నింగ్ మన స్కూల్ కి ఒక కొత్త ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఏంటి ఆనంద్ సార్ ఇవాల ఏ సినిమాకి బుక్ చేస్తున్నారు నేను లోపల పోతాను మీరు సినిమా పోండి ఆవిడ పేరు జెసిక లెట్స్ గివ్ హర్ అ వెల్కమ్ అప్లాస్ కమ్ బీ 15 నేత హ్యాపీగా మచ్చలు కూర్చొని చూడండి గుడ్ మార్నింగ్ ఎవరీబడీ ఈ స్కూల్ లో జాయిన్ అవడం నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా స్కూల్లో జాయిన్ అయినందుకు మా అందరికి చాలా హ్యాపీగా ఉంది జెసికా మీరు ఇంగ్లీష్ మాత్రమే కాకుండా కొంచెం సోషల్ కూడా చెప్తే బాగుంటుంది వై సోషల్ టీచర్ లేరా ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అతను ఒక వేస్ట్ ఫెలో స్కూల్ ఎక్కుట్టేసి సినిమాలకు వెళ్తాడు తప్పు స మోతి మేడం జెసికాకి సిక్స్త్ ఏ సెక్షన్ చూపించారు మూర్తెందుకు మేడం నేను తీసుకెళ్ళి చూపిస్తా మేడం ప్లీజ్ దిస్ వే చూశారా సరే డెక్స్ట్రా హాయ్ ఐ మానంద్ సోషల్ సైన్స్ టీచర్ యా తెలుసు మీది ఫ్రాన్స్ కదా కాదు ఐ ఏంటి లేదు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడే తెలుగు చాలా స్టైల్ గా ఉంది యాక్చువల్లీ మీరు మాట్లాడటం వల్లే తెలుగుకి వెలుగు వచ్చిందండి వుడ్ యు వాంట్ మీ మొబైల్ నంబర్ ఇవ్వగలరా మొబైల్ నంబర్ హౌ కెన్ యు ఆస్క్ ఆర్ యు టేకింగ్ అడ్వాంటేజ్ ఆఫ్ మీ బికాజ్ ఐ'మ్ ఎ ఫారినర్ కొంచెం కూడా సెన్స్ లేదా న్యూ యూస్లెస్ సెన్స్ లేదా అలా ఎంత మాటనేసిందే మన టైం బాండి ఎవ్వరు చూడలేదు are you sure you want to sell your father's land? mom, you know my situation. you know my london restaurant's in debt. you already sold everything we had. let's keep this land. it's our only connection to india. even if we live here for under 50 years, we'll still be foreigners to them. hi, dad. where have you been, darling? i was at school. i've joined as a teacher. teacher? yes, here. Hmm. We're all moving back to England once this land has been sold. Do you really want to live with this incorrigible Indians? Are you out of your mind? I can't believe this. It's okay, baby. ఒక్క వర్క్ అయినా సరిగ్గా చేస్తున్నావు నువ్వు బుక్స్ కాపీ కొట్టించి ఎగ్జామ్ రాయిస్తున్నావు అలాంటప్పుడు ఎందుకు ఎగ్జామ్ నీ కనీసం ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ ఉందో తెలుసా నీలాంటి ఒక ఇర్రెస్పాన్సిబుల్ టీచర్ ని నా స్టూడెంట్ లైఫ్ లో కూడా చూడలేదు మేడం మన తర్వాత డిస్కస్ చేద్దాం మేడం నేను డిస్కస్ చేయట్లా తిడుతున్నాను నవసరంగా కెళ్ళికినట్టున్నాను జెస్కా వచ్చి మూడు రోజులైంది తన నంబర్ తీసుకొని మన స్కూల్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయాలి చేసావా లేదు అంటే నువ్వు క్లాస్ చెప్పడానికి పనికిరావు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి పనికిరావు అంతే కదా గివ్ మీ అన్ ఆన్సర్ డైలీ నో సార్ ప్రిన్సిపల్ డల్స్ గుడ్ మార్నింగ్ సార్ ఆవిడెప్పుడు అంతే డోంట్ మైండ్ ఆన్సర్ మీ ఆన్సర్ మీ అంటారు ఆన్సర్ ఇస్తే నాకే ఆన్సర్ ఇస్తావా అని తిడతారు ఈగో నేను అందరి పిల్లల్ని కాపీ కొట్టనివ్వను ఎవరెవరికి ఆన్సర్ తెలియదు వాళ్ళని మాత్రమే కాపీ కొట్టనిస్తాను కనీసం అప్పుడైనా వాళ్ళు ఆన్సర్ తెలుసుకుంటారు కదా అందుకే పిలిచి సారీ ఐ మెస్ అండర్స్డ్ ఏ వెన్యు అస్క్ట్ ఫర్ మై ఫోన్ నెంబర్ ఇట్స్ ఓకే నో ప్రాబ్లమ్ అవునండి మీ ఏరియా ఫ్రెంచ్ కాలనీ ఫ్రెంచ్ కాలనీ మా ఇంటి పక్కనే సో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ప్లీజ్ డోంట్ హెసిటేట్ ఆస్క్ మీ మన ఏరియాలో మంచి వెజిటేబుల్ షాప్ ఉందా ఉంది మీ లండన్ లో కూడా టమాటాలు ఎర్రగానే ఉంటాయి ఆఫ్ కోర్స్ హలో గణపతి ఫ్రెంచ్ ఫ్రెండా ఏ బ్రిటిష్ రా ఓహో ఏం కావాలో చూడు ఏం కావాలమ్మా

క్రికెట్ గాడ్ తెలుసు బాటిల్ గాడు అదే కదా బాటిల్ గాడు బాటిల్ గాడే కావాలి క్యారెట్ బీరక్క ఇవేమొద్దా గాడు ఒకటే పది సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నామా ఇక్కడ ఉన్నవి అన్ని ఫ్రెష్ వెజిటబుల్స్ ఏంటండి సోది టొమాటాలు అడిగారు ఇచ్చాను తోటకూర అడిగారు ఇచ్చాను సేమ్ అలాగే బాటిల్ కార్డు ఇస్తావు తీసుకుంటుంది ఇస్తాను కంగారు ఎందుకు తెలియకపోతే తెలియదని చెప్పరా మీకు నిజంగానే బాటిల్ కార్డు అంటే ఏంటి తెలియదు లేదు బుజ్జి అదేంటో నాకు తెలుసు రై ఈ రోజు శుక్రవారం నేను వ్రతం బాటిల్ కార్డు ముట్టుకోవద్దు అయితే ఓ పంజే అది ఎక్కడుందో చెప్పు అక్కే గారు తీసిస్తారు తన కోసమే వ్రతం చేస్తున్నా తనెలా ముట్టుకుంటుంది పోనీ నువ్వు ఇవ్వు నీకు తెలియదా ఆపిల్ కార్డు వల్ల నాకు మెమరీస్ ఉన్నాయిరా రా మా బామ్మ తినే చనిపోయింది బామ్మ చనిపోయింది ఇట్స్ ఫైన్ మీకు తెలియదు అంటే నేనే తీసుకుంటాను లేదా తెలుసు ఆ వాడికి తెలియదు నాకు తెలుసు లే నాకు తెలుసు అండి వాడికే తెలియదు నాకు తెలుసుగా ఓహో గూగుల్ లో సెర్చ్ చేస్తున్నా ఛై చెయ్ గూగుల్ వే నా దాంట్లో అసలు డేటాయే లేదు నేను ఏదో మెసేజ్ చెక్ చేస్తున్నాను అంతే అదేంట అబ్బా డేటా లేకుండా మెసేజ్ వచ్చే ప్లాన్ ఆ నాకు చెప్పు నేను చేసుకుంటా నార్మల్ మెసేజ్ రా నార్మల్ గుడ్ ఈవినింగ్ సర్ హలో మ్యామ్ మహేష్ కరెక్ట్ టైం కి వచ్చారా రే వెళ్ళి బాటిల్ గార్డ్ తీసుకురారా ఏంటి సార్ బాటిల్ గార్డ్ రా చంటబ్బాయ్ వెళ్ళి తీసుకురా అయ్యో సార్ మీరుండగా నేను ఎలా తెస్తాను మీరే కదా సార్ నా కన్నీ నేర్పింది నిజాయితీ ప్రేమ చదువు కావాలంటే బుడ్డల మీద అడగండి సార్ ఇచ్చేస్తాను కానీ ఆ బాటిల్ గడ మాత్రం అడగదు సార్ ఆ బాటిల్ గడ మాత్రం అడగదు సార్ బాడీ నమ్మకుండా బట్టలు కడితేనే చనిపోయింది ఇట్స్ ఓకే ఐ'ల్ టేక్ ఇట్ నో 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 వెయిట్ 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 ఐ'ల్ టాక్ టు హిమ్ ఐ'ల్ ట్రై హిమ్ గణ బట్టలు కడిచేరా రతరా ఊరుకోండి వ్రత పోతే పోనివ్వండి ఆ బాటిల్ కట్టి తీసి చేయండి నాకు బాటిల్ కడగంటే వ్రత ముఖ్యమా సొరకాయ ఇక్కడ ఏం జరుగుతుంది నువ్వు ఎగేసుకొని వచ్చి సొరకాయ అంటున్నావు ఏం జరిగితే నాకేంటి నాకు సొరకాయ కావాలి అన్నా సొరకాయ రే ఎలైట్ పీపుల్ మాట్లాడుకుంటున్నావు రే ఆడగదురా నేను మేము బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలుసా అది తెలుసుకుని ఏం చేయాలి నేను నాకు సొరకాయే కావాలి అన్నా సొరకాయ ఇవ్వద్దు ఇవ్వన్నా ఇవ్వదు మర్యాదగా బాటిల్ కాడు తీసుకెళ్ళు అన్నా ఇడు పిచ్చోలా మాట్లాడుతున్నాడు నీకు ఎందుకే ఇదే నేను అడిగిన సొరకాయ్ ఇది బాటిల్ ఇది బాటల్ అవునరా నీలాంటి వాళ్ళకి ఇది సొరకాయ మా లాంటి అలైట్ పీపుల్ కి ఇది బాటిల్ గార్డ్ ఇది మీకు అర్థం అవ్వాలని ఇంత అక్కడి నుంచి ట్రై చేస్తున్నాను రా బుజ్జి అదే బుజ్జి బాటిల్ గార్డ్ అన్న అకౌంట్ లో రాసుకో అన్న శ్రావణ శుక్రవారం మీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలియదు కదా లేదు బుజ్జి నాకు తెలుసు నాకు తెలుసు ఆ అబద్ధం ఆడుతున్నాడు అమ్మా ఆడికి ఇచ్చి గార్డ్ తప్పు ఏ గార్డ్ తెలియదు రై డబుల్ రా ఏయ్ యాక్చువల్లీ బాటిల్ గార్డ్ అంటే ఏంటో నాకు ఫస్టే తెలుసు వాడికి తెలుసా అని టెస్ట్ చేశా వాడికి తెలియదు పోవర్ ఫెలో వాడి వైఫ్ ముందు దొరికిపోయాడు ఎలాగోలా కవర్ చేయడానికి చూసినా కుదరలా పాటలు కాడంటే తెలియకుండా